జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. బొల్లవరం బస్తీ ప్రజలందరికీ ఈ శుభాకాంక్షలు. మేము ఈరోజు బొల్లవరం బస్తీలో హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని రేపు ఉదయమే ప్రారంభిస్తున్నాము. అంటే ఇరవై ఒకటో తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుండి ఒంటి గంట వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. మొదట్లో సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత మనకు సభా కార్యక్రమాల్లో అభినవ శంకరాచార్యులు గారు, తర్వాత స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకురాలు శివానంద స్పిరిచువల్ సొసైటీ ఈ వ్యవస్థాపకులు ఆమె శివానంద సరస్వతి మాతాజీ గారు, తర్వాత ప్రాంత ప్రచా సద్భావన ప్రచారక్ శ్రీ ఓలేటి సత్యనారాయణ గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క దివ్య సందేశాన్ని మన హిందూ బంధువులందరికీ ఇవ్వడం జరుగుతుంది. కావున అందరూ కూడా మీరందరూ ఇక్కడికి రేపు ఉదయమే తరలి రావాల్సిందిగా మీ అందరికీ కూడా సవినయంగా మేము కోరుకుంటున్నాము. ఇది దిగ్విజయంగా జరుగు జరిగే కార్యక్రమము. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా అద్భుతంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం ద్వారా హిందువులందరము ఐకమత్యము, దేశభక్తి, చైతన్యము ఇవన్నిటినీ మనము కలగలిసి మనమందరము కూడా ఒకటే, ఒక కుటుంబ సభ్యులము అనేటటువంటి ఒక సంకేతాన్ని అందరికీ చెప్పాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ప్రొద్దుటూరు నగరంలో ఇంకా ఇరవై బస్తీలలో ఈ సమ్మ ఈ నెల ఆఖరి వరకు కార్యక్రమాలు జరుపుతున్నారు. ఈ కార్యక్రమాల యొక్క ముఖ్య లక్ష్యం ఒకటే, మన ఐక్యత, మన చైతన్యము, మన దేశభక్తి, వీటన్నిటినీ కూడా మనము ప్రస్ఫుటించడానికి కోసమని మనం అందరం చేస్తున్నాము. ఈ ఐక్యతను చిరస్థాయిగా నిలుపుకునేందుకు కూడా మేము నిరంతరము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమానికి తరలి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. వితరణ చేసినటువంటి దాతలందరికీ మనస్ఫూర్తిగా మేము కృతజ్ఞతాంజలులు మేము సమర్పించుకుంటున్నాము. వారి యొక్క సహకారం లేకపోతే ఈ కార్యక్రమం జరగదు. వారికి మేము తల వంచి వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయం కావాలంటే వాళ్ళ సహృదయులైనటువంటి దాతల యొక్క సహకారమే దీనికి అవసరమని మేము కోరుకుంటున్నాం. Thank you. అంతే.
ఒక్క మాట శ్రీరామ్.
జై.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
సో ఈ కార్యక్రమం చేపట్టడానికి ఈ కార్యక్రమం చేపట్టడానికి ప్రధాన ఉద్దేశం హిందువులంతా ఐక్యత కావడం, చైతన్యవంతులు కావడం. ఈ కార్యక్రమం అందరూ కార్యకర్తలందరికీ ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ప్రతి ఊరు వాడ, ప్రతి ఒక్కళ్ళు, ప్రతి రాష్ట్రంలో, దేశంలో అన్నిటి, మన భారతదేశంలో మొత్తం రాష్ట్రాలన్నిటి కూడా ఈ కార్యక్రమం తలపెట్టి ఉన్నాము. దాంట్లో భాగంగా మన ప్రొద్దుటూరులో ఫస్ట్ ఈ బొల్లవరం బస్సుతోనే ప్రారంభమవుతుంది ఈ హిందూ సమ్మేళన కార్యక్రమం. సో ఈ హిందూ సమ్మేళన కార్యక్రమానికి ప్రతి వీధి వీధి నుంచి తరలి వచ్చి అందరం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం. అలాంటి మనము హిందూ ఐక్యత చాటి చాటి చెప్పాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
Thank you.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
హిందూ బంధువులందరికీ ఇదే మా ఆహ్వానం. డిసెంబర్ ఇరవై ఒకటి మన బొల్లవరం బస్తీలో జరిగే హిందూ సమ్మేళన కార్యక్రమానికి మన బస్తీలో ఉండే హిందూ బంధువులందరికీ ఈ స ఈ సభా ప్రాంగణం నుంచే అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. మనందరము హిందువులం, మనదంతా ఒకటే కులం, అది హిందూ కులం. గ ఏదైనా కులం ఉంటే అది గడప వరకే పెట్టుకోవాలా, గడప దాటితే మనమందరము హిందువులమే. చెయ్యి చెయ్యి కలిపితేనే మనందరికీ బలం చేకూరుతుంది. మనము ఈ యొక్క హిందూ సమ్మేళనం ద్వారా మన యొక్క ఐక్యతను చాటాలని ఈ సభా వేదిక సందర్భంగా తెలియజేస్తున్నాము. దీంట్లో హిందువులందరూ పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానిస్తున్నాము. Thank you. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పిండి రొంతే ఉంది కానీ రొట్టె పెద్దది కావాలి. అవుతుందా? కావాలా?
రొట్టెకు పిండి కొద్దే పిండికి తగ్గట్టే రొట్టె.
పిండి కొలది రొట్టె, పిండి కొద్దే రొట్టె కదా. అంతే. కానీ మేము పిండి కొద్ది దాంతోనే పెద్ద రొట్టె చేస్తున్నాం. అర్థమైంది కదా? పోరాటం.